పహల్గామ్ దాడి తర్వాత భారత బలగాలు మామూలుగా విడిచిపెట్టడం లేదు పాకిస్తాన్ ఉగ్రవాదుల్ని. మొత్తం అనేక ఆపరేషన్లతో జమ్మూ అండ్ కాశ్మీరు, లద్దాఖ్ అన్ని ప్రాంతాల్లో కూడా జల్లెడ పట్టి మరీ చంపేస్తున్నారు. నిన్న నలుగురు ఉగ్రవాదుల్ని చంపేశారు. మొన్న అంతకుముందు ఏమొచ్చేసి పదిహేను ఆపరేషన్లో కలిపి పదహారు మందినో ఎంతమందినో చంపేశారు. అలా నెలకి ఐదు ఆరుగురు ఉగ్రవాదుల్ని చంపేస్తున్నారు. పైగా కొంతమందిని రాకుండా నిరోధిస్తున్నారు. వచ్చినటువంటి వారిని ఏ పనులు చేసుకొనివ్వకుండా సైన్యం అయితే విరుచుకుపడుతుంది వారిపైన. అక్కడి నుంచి మళ్ళీ కిందకి హర్యానా, హిమాచల్ ప్రదేశ్, పంజాబు, ఢిల్లీ ఇలాంటి ప్రాంతాలకు వచ్చినటువంటి ఉగ్రవాదులు కూడా ఇక్కడ పోలీసులు, ప్రత్యేక నిఘా విభాగాలు అన్నీ కలిపి పట్టుకుంటున్నాయి కదా. ఇలాంటి పరిస్థితుల్లో ఇప్పుడు పాకిస్తాన్ సైన్యానికి బాగా మండింది. అంటే ఏ పనులు చేసుకొనివ్వడం లేదు అన్న విధంగా వీళ్ళకి మండితే దాంతోనేమొచ్చేసి కుప్వారాలోని నౌగాం సెక్టార్లో భారత సైన్యంపై పాకిస్తాన్ సైన్యం విరుచుకుపడింది. సడన్ గా కాల్పులు జరిపాయి పాకిస్తాన్ సైన్యం. దాంతో మన వాళ్ళు ఏమొచ్చేసి గట్టిగా బదులిచ్చారు. అంటే ఏంటంటే గత రెండు నెలల నుంచి మన వాళ్ళు గ్యాప్ ఇవ్వకుండా ఒక్కొక్కడిని కాల్చి పడేస్తున్నారు లోపల ఉన్నటువంటి వారిని. వారిని ఏమొచ్చేసి పాకిస్తాన్ సైన్యం రక్షించడానికి ప్రయత్నాలు చేస్తుంటే మన వాళ్ళు పూర్తిగా ఎక్కడా కూడా పాకిస్తాన్ నుంచి ఉగ్రవాదులు లోపలికి రానివ్వకుండా, ఇక్కడ ఉన్నటువంటి ఉగ్రవాదులు అటెళ్ళనివ్వకుండా పూర్తిగా పహారా కాసేశారు. ఏం చెయ్యాలో తెలియక ఈ పన్నాగంతో రాత్రి ఒంటి గంట రెండు గంటల ప్రాంతంలో మన సైన్యం మీద కాల్పులు జరుపుతున్నారు. ఒక రెండు మూడు రోజులుగా జరుపుతున్నారు. మన వాళ్ళు మాత్రం గట్టిగానే వాళ్ళకి బదులిస్తున్నారు. ఇప్పుడు ఏం చేయాలో అర్థం కావడం లేదు వాళ్ళకి. ఇక్కడ ఉన్నటువంటి ఉగ్రవాదుల్ని కాపాడడానికి దానికి ఎటువంటి అవకాశం లేకుండా పోతుంది. పీఓకే మీద నుంచి కూడా కాపాడడానికి చూస్తున్నారు. కానీ ఈసారి పీఓకే మీద మన వాళ్ళు ఎంత చల్లదనమైనా సరే, అంటే ఆ ప్రాంతం కొంచెం గడ్డగట్టే చల్లే ఉంటుంది కదా, అలాంటి ప్రాంతంలో కూడా పూర్తిగా పహారా కాసేశారు.